మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధమైన శుక్రవారము యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మీద పలికిన ఏడు మాటల ధ్యానం మనము జరిగించుకోవడానికి ప్రభువు మనకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను. ప్రియులారా, మంచి శుక్రవారం, good friday, దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం. ఈ కార్యాన్ని నిసాన్ మాసమున పద్నాలుగవ దినమున జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యం, మనము గొల్గొతా ప్రయాణాన్ని, యేసు శిలువ మీద పలికిన మాటలను మనం ధ్యానం చేయొచ్చు. ఈ గొల్గొతా ప్రయాణములో యేసు ప్రభువు వారు శిలువ మీద తన ప్రాణాన్ని అర్పించటానికి మునుపు పరిశుద్ధ గురువారం ఆయన పస్కా ఆచరించాడు. గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేశారు. ఆ తదుపరి యేసు ప్రభుల వారు ఆ గురువారం అర్ధరాత్రి పట్టబడడం మనం గమనిస్తాం. ఆ తర్వాత ఆయన తీర్పుకు తీసుకుని వెళ్ళారు. ఆరు తీర్పులు ఆయన మీద జరిగినట్లుగా మార్కు సువార్త పద్నాలుగు నలభై మూడు యాభై ఏడు, మత్తయి ఇరవై ఆరు నలభై ఏడు యాభై ఆరు, లూకా ఇరవై రెండు నలభై ఏడు యాభై తొమ్మిది, యోహాను పద్దెనిమిది రెండు నుండి పన్నెండు. ఆయన ప్రయాణములో ఆరు తీర్పుల్లో అన్నా తీర్పు తెల్లవారుజాముకు ముందు, కయప తీర్పు, ఆ తదుపరి మూడవ తీర్పుగా మనము అధికారపు తీర్పు, నాలుగు పిలాతు తీర్పు, ఐదు హేరోదు తీర్పు, ఆరు పిలాతు రెండవ తీర్పు. ఈ ఆరు తీర్పులు జరిగిన పిదప గెత్సెమనే తోట నుండి పట్టబడిన ప్రభు గొల్గతా ప్రయాణానికి ముందు గబ్బతా అనే స్థలము దగ్గర తీర్పు తీర్చబడ్డాడు. ఈ మూడు ప్రాంతాలను ఆయన ప్రయాణం చేస్తూ వెళ్తుండగా గొల్గతా ప్రయాణాన్ని మనం ఆలోచన చేస్తా ఉన్నప్పుడు గొల్గతా అనే మాటకు అర్థము దేవుడు లాటిన్ భాషలో మనం గమనించినట్లయితే పిల్లర కల్వరి అనే మాట. అదే రీతిగా హెబ్రీ భాషలో గొల్గతా అనే దానికి తలల పుర్రె ఆకారంలో ఉన్నందున దానికి ఆ పేరు రావడం మనం చూస్తా ఉన్నాం. అది స్కల్ హిల్గా పిలువబడ్డది. సుమారు ముప్పై అడుగుల ఎత్తు ఉంటుంది. గొల్గొతా అని పిలువబడ్డానికి రెండు అర్థాలు గమనించవచ్చు. కారణం, మొదటిది అది సిలువ వేయబడే స్థలం గనక అక్కడ మానవ పుర్రెలు అధికంగా ఉంటాయి. రెండవది, కొద్ది దూరములో ఉండి ఆ స్థలాన్ని మనం గమనిస్తే పుర్రె రీతిలో అది కనబడుతుంది. అందుకని అది గొల్గొతా అని పిలువబడ్డది. ఆరిజన్, క్రిసోస్తము అనే సంఘ పితరుల రచన బట్టి ఆదాము ఇక్కడే సమాధి చేయబడినట్లుగా కూడా గ్రంథాలలో తెలియచేయడం జరిగింది. ప్రభువు గత రాత్రి నిద్ర లేకుండా ఆరు తీర్పులను ఎదుర్కొని కడకు కొరడాలతో భయంకరంగా దెబ్బలు తిని శరీరముతో అపహాస్యముతో ఆయన అలసిపోయారు. అలాంటి సమయంలో కురేనీయుడైన సీమోను అనే వ్యక్తి అక్కడ కనిపించడం, సీమోను ఉత్తరాఫ్రియా ఆఫ్రికాకు చెందినవాడు, అలెగ్జాండర్ రూఫస్ అనే వారికి తండ్రి అని కొంత చరిత్రలో వారిని గురించి చెప్పడం జరుగుతుంది. ఉత్తర ఆఫ్రికాలో అనేక మంది యూదులు ఉన్నట్లు చరిత్ర తెలుపుతోంది. సీమోను అనే పేరు యూదులో చాలా మందికి ఉన్నట్లుగా మనం గమనిస్తాం. అలాంటి యూదుడు ఆయన లోకపాపలు మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెప్పి ఆయన సిలువను మోయడము గొప్ప భాగ్యంగా ఆయన మీద మోపడం మనం గమనించవచ్చు ప్రియులరా. రెండవదిగా యెరూషలేము కుమార్తెలు నా నిమిత్తము ఏడవకండి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడని యేసు ప్రభుల వారు వారిని గురించి చెప్పినటువంటి ఆ మాటలను గురించి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకనంటే డెబ్బైవ సంవత్సరంలో టైటస్ ఆ యొక్క యెరూషలేము పట్టణాన్ని సమూల నాశనం చేయబోయే సంగతిని ముందుగానే ప్రభు గమనించి వారి కొరకు ప్రార్థించిన రీతిని మనం చూస్తాం. మూడవ సంఘటన లూకా సువార్తికుని యొక్క ప్రకారం ఇద్దరు దొంగలు కూడా గొల్గొతాకు నడిపించబడ్డారు. ప్రభు చేస్తున్న గొల్గొతా ప్రయాణ సందర్భంలో లూకా ఇద్దరు దొంగల ప్రస్తావన తీసుకుని రావడం ఒక విశేషం. అలాగే సిలువపై ప్రభు ఉన్నప్పుడు కూడా ఇరువురు దొంగల ప్రస్తావన లూకా తీసుకొచ్చాడు. ప్రభు గొల్గొతాకు చేరుకున్నాడు. చేదుతో కలిపిన ద్రాక్షారసాన్ని సైనికులు ఇచ్చినప్పుడు ప్రభు తీసుకోలేదు. మార్గ మధ్యలో స్త్రీలు తాగడానికి మంచినీటిని అందించారు. అయితే బంట్రోతులు ఆటంకపరిచారు. ప్రభు ఎంతగా దప్పికొని ఉండి ఉంటారో బంట్రోతులు యేసును కపాల స్థలమును చోటుకు తీసుకుని వచ్చిన సందర్భాన్ని కూడా మనం గమనిస్తాం ప్రియులరా. నాలుగవ సంఘటనగా ఆయన సిలువ పైన యూదుల రాజైన నజరేయుడైన యేసు అనే మాటను అనే దానిని జీసస్ నజరేనస్ రెక్స్ ఇడియోర్నమ్ అనేటువంటి మాట, Jesus of Nazareth the king of Jews, Jesus Nazarenus Rex Iudaeorum, Jesus of Nazareth the king of Jews అనే పై విలాసం ఆయనకు వ్రాయించి యూదులు ఆ విలాసం పెట్టడం అనేది మనం అక్కడ చూడడం గమనిస్తే యేసు యూదుల రాజుగా ఆయనను అక్కడ కనబరిచారు. ఈ ఇలాంటి సంఘటనల ద్వారా యేసు ప్రభుల వారు ఎంతో శ్రమతో ఆయన సిలువ దగ్గరికి రావడము, ఉదయం తొమ్మిది గంటల సమయంలో ఆయన సిలువ వేయబడడం, మధ్యాహ్నం మూడు గంటలకు ఆయన మరణించటం మనము గమనించవచ్చు. ఇది సిలువలో యేసు ప్రభుల వారు ఆయన సిలువ మీద ఏడు మాటల్లో మొదటి మాట పలకటానికి ముందు గురువారం రాత్రి పట్టబడినప్పుడు జరిగినటువంటి ఆ చరిత్రను, ఆ వృత్తాంతాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే ఇంత భయానకమైన పరిస్థితుల మధ్య ప్రభు గొల్గొతా కొండ మీదకి ఆయన సిలువతో ఆయన ప్రయాణము మొదలింపబడి అక్కడ ఆయన సిలువ వేయబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు సిలువలో పలికిన మొదటి మాట, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని చెప్పెను. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. సిలువపై వేలాడుతున్నటువంటి యేసు ప్రభుల వారు ప్రవచనంలో చెప్పిన రీతిలో ఆయన ప్రశాంతమైనటువంటి వాడు, ఆయన శత్రువులను ప్రేమించేటువంటి వాడు, ప్రేమించమని చెప్పినటువంటి దేవుడు. అటువంటి ప్రభువు ఆయన తన యొక్క లక్ష్యాన్ని, తన లక్షణాన్ని కనబరిచిన సంగతిని సిలువలో మనం చూస్తాం. తాను ఏది బోధించాడో దానిని చేసి చూపించాడు. శత్రువులను ప్రేమించమని ఆయన చెప్పిన సందర్భం మత్తయి సువార్త ఐదు నలభై నాలుగు. నేను మీతో చెప్పినదేమనగా పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉన్నట్టు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థించుడి. ఇది ప్రభువు బోధ. దానిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దేవుడు పాటించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన చెప్పినటువంటి మాటను సిలువలో ఆయన నెరవేర్చిన ఈ గొప్ప వైనం మనందరికీ ఒక మాదిరిని కనబరుస్తుంది. ప్రియులారా, ఈ రోజున యేసు బోధించిన దానిని నెరవేర్చాడు అనే విషయాన్ని ఎవరు కూడా మర్చిపోకూడదు. ఈ మాటల్లో సూక్ష్మమైన రహస్యం ఏంటంటే, అన్ని సందర్భంలోనూ మనలో తప్పు చేసిన వాళ్ళని క్షమించాలా, క్షమించకూడదా? దేవుని వాక్యం ఏం చెబుతుంది? నీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతన్ని గద్దించుము, అతడు మారు మనసు పొందిన ఎడల అతన్ని క్షమించుము. అతడు ఒక దినము ఏడు మార్లు నీ ఎడల తప్పిదం చేసిన ఏడు మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందిన ఎడల అతన్ని క్షమించాలని లూకా పదిహేడు అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో మనం చూస్తాం. క్షమాపణ అనేది క్రైస్తవుని యొక్క లక్షణం. శిలువ మీద యేసు ప్రభు వారు అదే నేర్పించారు మొదటి మాట ద్వారా. ఆయన తన యొక్క తన తండ్రి అని చెప్పి తండ్రిని మొదటిగా ప్రార్థన ద్వారా ప్రారంభించాడు. వీరేమి చేయుచున్నారో వెరుగరు అని తన ఎడల ప్రవర్తించిన వారిని జ్ఞాపకం చేస్తున్నాడు. మరలా వారిని క్షమించమని చెప్తున్నాడు. ఈ మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఈ మొదటి మాటలో మనం చూడగలుగుతాం. దీనిలో ప్రార్థనతో ప్రారంభించబడినటువంటి ఈ అద్భుతమైనటువంటి క్షమా ప్రార్థన మనం గమనించినట్లయితే ఇందులో ప్రాముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు మీతో నేను క్లుప్తంగా పంచుకోవాలని ఇష్టపడతా ఉన్నాను. ప్రియులారా, ఇక్కడ ప్రవచనం యొక్క నెరవేర్పు మనం చూస్తా ఉన్నాం. ప్రభు యెషయా గ్రంథం యాభై మూడు పన్నెండులో తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేయుట. ఇక్కడ చాలా స్పష్టమైనటువంటి, ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారో వారందరి కొరకు ఈయన ప్రార్థించిన ఆ ప్రవచన నెరవేర్పు ఇక్కడ ఈ మాటలో మనకి కనబడుతోంది.
రెండవదిగా ఇక్కడ క్రీస్తు తన ప్రజలతో ఒకనిగా గుర్తించబడుటను మనం చూస్తాం. తండ్రి వీరిని క్షమించు. వారు ఇంకెప్పుడు కూడా ఎలాంటి సందర్భంలో కూడా క్షమాపణ గురించి ఎక్కడా వినలేదు. ఎంత భయంకరంగా శిక్షించిన వారిని క్షమించినటువంటి దాఖలాలు మనం ఎక్కడ చూడం. యేసుప్రభు ఆ మాదిరి చూపిస్తాడు. అందుకే మత్తయి తొమ్మిది రెండులో కూడా కుమారుడా ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అనేటువంటి పాప క్షమాపణను గురించి ప్రభు చెబుతూ నాలో పాపముందని ఎవరు స్థాపించగలడు అనేటువంటి విషయాన్ని కూడా ప్రభు జ్ఞాపకం చేస్తాడు. ఆయన ప్రజలలో ఒకనిగా గుర్తించుట గుర్తించబడుటను, దేవుడు ఆయన మధ్యలో ఉన్నాడు, ఆయనలో సంచారం చేస్తూ ఉన్నాడు, అధికారము హక్కు ఈయనకి ఎలా వచ్చింది అనేటువంటి విషయాన్ని వారు జ్ఞాపకం చేసుకుంటున్న సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. సెలువలో మొదటి మాట క్షమాపణలో తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు అనే దానిలో పాపము యొక్క దైవిక కొలత, అంటే పాపము ఎంత దైవికంగా దేవుడు ఏ విధంగా పాపాన్ని చూస్తాడు, దాని యొక్క పర్యవసానం, దాని వలన వచ్చేటువంటి వెల ఏంటో అనేది ఈ మొదటి మాటలో మనకు తెలియజేయబడుతుంది. కారణం ఏంటంటే ప్రభువు కనుక క్షమించి ఉండకపోతే ఆ వారికి వచ్చేటువంటి భయానకమైనటువంటి ఆ శ్రమ ఎంతో భయంకరంగా ఉంటుంది. శత్రువుల కొరకు ఆయన ప్రార్థిస్తున్నటువంటి ప్రభువుని మనం చూస్తాము. అలాంటి గొప్ప ప్రభువు యొక్క ప్రార్థన వలన, ఆయన చేసిన ప్రార్థన వారి జీవితంలో ఆ పాపము నుండి వారికి శాపము నుండి విడుదల కలిగింపజేసింది అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అదే రీతిగా నాలుగవదిగా మానవ హృదయం యొక్క గుడ్డితనం. వారు యేసును ఒక మానవ కోణంలోనే చూస్తున్నారు తప్ప హృదయంలోనూ చూడట్లేదు, హృదయాంతరంగంలోనూ చూడట్లేదు. సిలువ వేయమని సిలువ వేయమని కేకలు వేశారు తప్ప ఆ కేకలు వేసిన దాన్ని బట్టి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించు అని ప్రభువు చెప్పిన సందర్భాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే హృదయములో నుండి దేవుణ్ణి వీరు ఎరగని వారిగా ఉన్నారు. ఐదవదిగా ఆయన ఏదైతే చెప్పాడో దానిని ఇక్కడ మొదటి మాటలో జ్ఞాపకం చేస్తున్నాడు. పరలోకపు తండ్రి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. చూసారా ప్రియులరా, ఆయన చెప్పిన దానిని పాటించినటువంటి కుమారుడిగా ఆయన చాలా స్పష్టమైనటువంటి మాదిరిని ప్రతి ఒక్కరికి కనబరిచాడు. ఆరవదిగా వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగని స్థితిలో వీరున్నారు. వీరు ఏమి చేయుచున్నారో ఎరుగరు అని యేసు స్వామి చెప్పిన సందర్భం.
ఈయన యూదుల రాజు అని వారు ఎరగరు. మత్తయి రెండు రెండు. లోకపాపములు మోయు దేవుని గొర్రెపిల్ల అని వారు ఎరగరు. యోహాను ఒకటి ఇరవై తొమ్మిది. ఈయన దేవుని కుమారుడని ఎరుగరు. యోహాను మూడు పదహారు. నశించిన దానిని వెదికి రక్షించువాడని ఎరగరు. లూకా పంతొమ్మిది పది. ఈయనే రక్షకుడని ఎరుగరు. లూకా రెండు పదకొండు. ఈయన దేవుని ప్రియ కుమారుడని ఎరుగడు. మత్తయి మూడు పదిహేడు. యేసు అనేక అద్భుతాలు చేస్తాడని ఎరుగరు. యోహాను పదకొండు నలభై ఏడు. లోకం ఆయన వెంట పోయినదని ఎరుగరు. యోహాను పన్నెండు పంతొమ్మిది. యేసులో ఏ పాపము లేదని వీరు ఎరుగరు. యోహాను ఎనిమిది నలభై ఆరు. యేసే దేవుడని వీరు ఎరుగరు. రోమా తొమ్మిది ఐదు. శిష్యులు యేసు ప్రేమ సువార్త చాటి చెప్పాలని ఎరుగరు. మార్కు పదహారు పదిహేను. అనేకులు యేసునందు విశ్వాసం ఉంచిరని వారు ఎరుగరు. యోహాను ఏడు ముప్పై ఒకటి. యేసు రాజ్యం అనంతమైనదని బలీయమైనదని వారు ఎరుగరు. యేసు నీతిమంతుడని వారు ఎరుగరు. మత్తయి ఇరవై ఏడు పంతొమ్మిది. ఏ వీరు అసూయ చేత యేసుని అప్పగించిరి. వీరు యేసులో ఏ దోషము లేదని పిలాతు ఎరిగాడు, కానీ వారు ఎరుగరు. లూకా ఇరవై మూడు పద్నాలుగు. ప్రియులారా, వీరు చేయుచున్నది వారు ఎరుగరు. అలాంటి వారిని ప్రభు క్షమించాడు. ఇక్కడ మానవుని ప్రాథమిక అవసరతను మనం చూస్తూ ఉన్నాం. మనమందరం కూడా పాపంలో జన్మించిన వారమే. అయినప్పటికీ దేవుడు ఆయన ప్రాథమిక అవసరత ప్రార్థన అనే అవసరతను తండ్రి మీద ఆధారపడినటువంటి జీవితాన్ని ఈ ఆరవ సందర్భాన్ని మొదటి మాటలో చూస్తాం. ఏడవది విమోచన ప్రేమ యొక్క విజయం మనం చూస్తా ఉన్నాం. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు అని చెప్పి ఆయన ఆ యొక్క ప్రేమ విమోచన క్షమాపణ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, క్షమాపణ వాక్కు మనలను ఎంతగానో దేవునిలోనికి నడిపిస్తూ ఉంది. ఆయన చెప్పినది చెప్పినట్టు చేశాడు. ఆరు భయంకరమైన అన్యాయపు తీర్పు ఆరు సార్లు ఆయన పొందిన సందర్భం. మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం నలభై మూడు నుండి యాభై ఏడు వరకు, మత్తయి ఇరవై ఆరు నలభై ఏడు నుండి యాభై ఆరు వరకు, లూకా ఇరవై రెండు నలభై ఏడు నుండి యాభై తొమ్మిది వరకు, యోహాను పద్దెనిమిది రెండు నుండి పన్నెండు వరకు ఉన్న తీర్పులు, ఆరు తీర్పులు అక్కడ మనం చూస్తాం. ఈ తీర్పులన్నీ కూడా ఆయన భరించి ఆ గబ్బతా రాళ్ల పరిచిన స్థలం దగ్గర నుండి గొల్గొతాకు ప్రయాణమై ఏడు మాటల్లో మొదటి మాట తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అని క్షమాపణను చేసి చూపించాడు. ప్రపంచానికి మాదిరిగా నిలిచి తండ్రిని వారికి రుచి చూపించాడు, సువార్త ప్రకటించాడు. అలాంటి గొప్ప క్షమాహృదయం కలిగిన యేసును నువ్వు అంగీకరిస్తే నీవు నీ కుటుంబం రక్షింపబడుతుంది. అటువంటి రక్షణ ఆనందం ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడానికి వందనాలు. గడిచిన కాలం తోడుగున్నావు. ఈ నూతన దినము ప్రభువా, ఈ శ్రమకాలములో ఈ ఏడు మాటలలో మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు అనే గొప్ప క్షమా మాటను మాదిరిని చూపించిన ప్రభువుని కలిగి ముందుకు వెళ్ళడానికి బిడ్డలకు సహాయం చేయండి. ఆశీర్వదించండి, దీవించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించును గాక. ఆమేన్.